సార్ ఎల్విఆర్ గారు, మీ అందరితో కూడా ఎక్కువ ఫోన్లో టచ్లో ఉండవు కానీ చూడడం ఇదే ఫస్ట్ టైం అందరినీ.
మిమ్మల్ని చూస్తూనే ఉంటామండి. మీ ఇంటర్వ్యూలు, మీ రివ్యూలు చూడకుండా మేము ఏ రోజు నిద్రపోమండి. మూర్తి గారిని చూడకుండా మేము పడుకోం.
లేదు కానీ అంటే మీరు ఇందాక స్పీచ్లో మాట అన్నారు, చాలా కాలం ఏంది డిస్ట్రిబ్యూటర్లు ట్వంటీ పర్సెంట్ కమిషన్ తిని అని చెప్పి.
కరెక్ట్ కరెక్టేనండి.
కానీ గత రెండేళ్ళుగా చాలా పెద్ద సినిమాలు వచ్చాయి, చాలా పెద్ద పెద్ద అంకులు పోస్టర్లు వేసిన సినిమాలు వచ్చాయి.
అంటే ఇప్పుడు కూర్చో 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 సరే, పోస్టర్లు వేస్తున్నారు, దాన్ని మేము కాదని అనలేకపోతున్నాం, వాస్తవం మేము మాట్లాడలేకపోతున్నాం మాకున్న ఇబ్బందులతోటి.
అది కాదు సార్, పేర్లు చెప్పద్దు, పేర్లు మనం అనుకోద్దు. ఇప్పుడు మీరు పంపిణీ చేశారా వేరే వాళ్ళు పంపిణీ చేశారా అని పక్కన పెడితే, గత రెండేళ్లుగా పెద్ద పెద్ద పోస్టర్లు వేసిన సినిమాలు వచ్చాయి, కొంతమంది డిస్ట్రిబ్యూటర్లు ఫారిన్ తీసుకెళ్ళిన సినిమాలు వచ్చాయి హిట్ అని చెప్పి. మరి కమిషన్లు తినకుండా మరి ఇవన్నీ ఏంటంటారు, దీని వెనకాల ఏముందంటారు?
మా డిస్ట్రిబ్యూటర్ల దౌర్భాగ్యం అదేనండి, మేము బయటకు మాట్లాడకూడదు, మాట్లాడితే విరోధం. మేము డబ్బు పోగొట్టుకుని కూడా పోగొట్టుకున్నామని చెప్పుకోలేని పరిస్థితి. అదేండి వాస్తవం చెప్పాలంటే. మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా, లేకపోతే మేము మేము నిజం చెప్పామనుకోండి, మాకు నెక్స్ట్ పిక్చర్ ఎవరు నష్టపోయి నెక్స్ట్ పిక్చర్ పోగొట్టుకున్న వాళ్ళు అవుతాం, మీకు తెలుసు ఆ విషయం.
తర్వాత అదే అదే అంటే సో అందుకని డబ్బులు పోయినా నవ్వుతూ ఉండాల్సిందే.
మరి ఏం చేస్తామండి, డిస్ట్రిబ్యూటర్ పరిస్థితి అలాగే ఉంది. ఇవాళ రాజుగారు అన్నారు చూడండి, జిల్లాకు ఒకళ్ళు ఇద్దరు మిగిలారని, ఆ ఇద్దరు కూడా మిగలకుండా పోతారు ఇక.
అవును, ఓకే సరే. ఇం ఇంకో క్వశ్చన్ ఇందాక హరిగారు గారు మీ అందరి తరఫున మిమ్మల్ని అడుగుతాను, ఎందుకంటే మీ సీనియర్ డిస్ట్రిబ్యూటర్ మీరు మీరు వీళ్ళందరిలో కూడా బాగా సీనియర్ డిస్ట్రిబ్యూటర్ కాబట్టి.
అది తప్పులే, మాట్లాడండి. అలాగే
ఇటీవల కాలంలో ఇంకొక ట్రెండ్ కూడా స్టార్ట్ అయింది. ఒకప్పుడు మేము హరిగారికో లేకపోతే మీకో ఇంకో ఎవరికైనా ఫోన్ చేస్తే ఎంత చేసిందంటే టక్మని చెప్పేసే పని ఉండేది. గత రెండు సంవత్సరాలుగా చెప్పడాన్ని కూడా మీకు తాళం వేసి నెంబర్లు చెప్పకుండా అలాంటి పరిస్థితి ఒకటి స్టార్ట్ అయింది ఇండస్ట్రీలో. అవునంటారు కాదంటారు?
డెఫినెట్గానండి.
ట్రెండ్ స్టార్ట్ అయింది అనేది మీకు తెలుసు కదా, మరి మీరందరూ ఏం చేస్తున్నారు?
ఏ చెప్తున్నా, అదే అడుగుతున్నాం సార్ ఇప్పుడు ఇవాళ.
ఆహా, నేను అడుగుతున్నాను ఒక ప్రొడ్యూసర్గా ప్రొడ్యూసర్గా ట్రెండ్ స్టార్ట్ అయింది, అన్నీ ఏకుతారు కదా.
అవును
ఆఫీస్లో ఇది జరుగుతుంది, ఆఫీస్లో వాళ్ళని తీసేశారు, ఆఫీస్లో భోజనాలు మానేశారు, ఇవన్నీ రాస్తారుగా. మరి ఇది, ఇది జరుగుతుంది అన్నప్పుడు మీరేం చేస్తున్నారు?
అవును, ఇది కూడా చాలా చేత అడిగాం.
జర్నలిజం అంటే క్వశ్చన్, క్వశ్చన్ అది మీరు చెయ్యాలి, వాళ్ళని అడగడం కాదు.
అవును సార్, ఇది కూడా చాలా రాసాం, మీరు రాయలేదేమో. కాదు కాదు
మేమందరికీ మాకు వీక్నెస్ ఉందండి, మా అందరికీ మా వీక్నెస్ ఉంది, మీకు లేదు.
సార్, నేను చేయబోయే పని మీకు ఏంటంటే, ఇక్కడ విషయం ఏంటంటే ఆయన చేత చెప్పిస్తున్నాను ఈ ట్రెండ్ స్టార్ట్ అయిందో సంగతి మీరు రాసాం, అది ఆయన డిస్ట్రిబ్యూటర్గా ఈ ట్రెండ్ స్టార్ట్ అయిందని ఆయన చేత కూడా ఒప్పిస్తున్నా.
నేను నేను మూర్తి గారు అదే చెప్ కాదండి, నేను మీకు ఒక పాయింట్కి తీసుకొచ్చి ఆఫీస్లో మా ఆఫీస్లో భోజనాలు కూడా మానేశారు అనేది రాశారు కదా. సో ఇంత ఇంత ఇన్ఫర్మేషన్ ఉన్న మీకు వీటి గురించి ఇన్ఫర్మేషన్ ఉంది కదా. జనర జర్నలిజం దాంట్లో నుంచి మీరు రాయాలి, మార్పు మీ దగ్గర రావాలి.
అవును అవును, అదే సార్, మీరు పూర్తిగా వినండి ఒకసారి, ఆయనకి ఇవ్వండి ఒకసారి.
మార్పు ఏమండి, మార్పు మీ దగ్గర నుంచి వచ్చినప్పుడే నేను అందుకే
అవును సార్ స్వామి, ఒకసారి ఆయనకి ఇవ్వండి, అసలు విషయం ఏంటో విషయం ఏంటో ఆయనకి ఇవ్వండి ముందు, మీరు ఆయనకి ఇవ్వండి.
రాజుగారు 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 ఇక్కడ మీరు క్వశ్చన్
నేను
ఆయన
చేయమని మీరే చెప్తారు, క్వశ్చన్ చేస్తే వాళ్ళని పక్కన పెట్టి ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదంట కదండి.
ఏది
మూవీ ఇంటర్వ్యూస్ కానీ ఇవన్నీ క్వశ్చన్ ఎక్కువ క్వశ్చనింగ్ ఎక్కువ ఎవరు చేస్తే వాళ్ళకే ఇవ్వట్లేదు అంట కదండి.
అట్లా ఏం లేదే, ఎవరన్నారు అది ఇవ్వలేదని?
సరే, ఎల్వీఆర్ గారు కమెంట్ చెప్తా, తర్వాత మాట్లాడదాం. అంటే నేను విషయం ఏంటంటే సార్, గత రెండు సంవత్సరాలుగా పెద్ద సినిమాలకి ముందే డిస్ట్రిబ్యూటర్లు ఫోన్ చేసి నెంబర్లు చెప్పకండి, నెంబర్లు మాకు పంపండి, మేము రిలీజ్ చేస్తాము అనే ఒక ట్రెండ్ స్టార్ట్ చేశారు. మొన్నాడు వాళ్ళు ఏ నెంబర్ రిలీజ్ చేస్తే అవే బయటికి వెళ్తున్నాయి. ఇప్పుడు ఆయన చెప్పినట్టు బాధపడినా కూడా బయటికి నవ్వాల్సి వస్తుంది. ఈ ట్రెండ్ స్టార్ట్ అయిందని మాకు తెలిసి మీ ఐటమ్ లేదు, బట్ డిస్ట్రిబ్యూటర్లతో చెప్పిద్దాం నేను అడుగుతున్నా ఆయన్ని.
ఏమండి, ఇప్పుడు మేము అబద్ధం ఆడినా, ప్రొడ్యూసర్లు అబద్ధం ఆడినా, మీరు అబద్ధం అబద్ధం ఆడినా జనం నమ్మట్లేదండి.
అది అది కరెక్ట్.
ఫైనల్ అది మాత్రం వాస్తవం. మనం ఏ పోస్టర్ వేసినా నవ్వుకుంటున్నారు వాళ్ళు. ఇది ఇది మీరు మేము మాట్లాడక్కల్లా, జనం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు నవ్వుతున్నారు.
అవును,
కాదు, వాళ్ళు ఏదో సరదాగా ఇది పెడితే మీరు మళ్ళీ కాన్సెప్ట్
అది.
చేసా. ఎల్వీఆర్ గారు చాలా ఓపెన్గా మాట్లాడతారు, అందుకనే ఆయన చేత మాట్లాడుతారు.
ఇప్పుడు గ్రాటిట్యూడ్ మీట్ కాస్త ఇప్పుడు చూడండి, దీని తర్వాత మొత్తం ఫ్యాన్స్ అందరు కలిసి ఈయన ఫోటో పెట్టి మొత్తం ఈ రోజు సాయంత్రం వరకు చెడు కూడా ఆడేస్తారు.
ఓకే అంటే.